కాకినాడలోని మోహన్ డయాబెటిస్ స్పెషలిస్ట్ సెంటర్ ఆధ్వర్యంలో ప్రపంచ డయాబెటిస్ దినోత్సవం సందర్భంగా డయాబెటిస్పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా మోహన్ డయాబెటిస్ స్పెషలిస్ట్ సెంటర్ డాక్టర్ వెంకట భవేష్ ఆధ్వర్యంలో సెంటర్ హెడ్ జయప్రదీప్ రాజ్ అధ్యక్షతన పలువురికి వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా మందులు అందజేశారు. అనంతరం డాక్టర్ వెంకట భవేష్ మాట్లాడుతూ మధుమేహం అనేది చాలా వరకు నివారించదగిన మరియు చికిత్స చేయగల నాన్ కమ్యూనికేబుల్ వ్యాధి అని అన్నారు. ఇది ప్రపంచవ్యాప్తంగా వేగంగా పెరుగుతోందని, మధుమేహాన్ని ఇన్సులిన్ ఇంజెక్షన్లతో నిర్వహించవచ్చునని అన్నారు. తమ ఆసుపత్రిలో డయాబెటిక్కి కావలసిన అధునాతన టెక్నాలజీతో మధుమేహానికి ట్రీట్మెంట్ నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ వైద్య శిబిరంలో సుమారు ఎనభై మంది పాల్గొని వైద్య పరీక్షలు చేయించుకున్నారు. అనంతరం ప్లకార్డులతో జిల్లా ఎస్పీ కార్యాలయం నుండి భానుగుడి వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చందు రమేష్, భవానీ, రవితేజ, అలేఖ్య, కీర్తి, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
మధుమేహ దినోత్సవం సందర్భంగా doctor Mohan's diabetes speciality centre Kakinada తరపు నుంచి ఒక ఈవెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం యొక్క మన థీమ్ ఏమిటంటే మధుమేహం మరియు మన శారీరక మానసిక ఆరోగ్యం. ఈ మధుమేహానికి మనం ట్రీట్మెంట్ ఇచ్చేది ఎందుకంటే మనకి ఫ్యూచర్లో ఎటువంటి అవయవాల ఇబ్బందులు రాకుండా చూసుకోవడానికి. దీనికి అనుగుణంగానే మనం డాక్టర్ గారి సలహా మేరకు మందులు వాడడం, దాని తర్వాత వ్యాయామం మీద మనసు పెట్టడం, ఆహార నియమాల పట్ల జాగ్రత్త వహించడం, మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి కొన్ని నియమాలు పాటించడం వంటివి రెగ్యులర్గా చేయవలసి ఉంటుంది. రెగ్యులారిటీ అంటే మనకి షుగర్ ఉన్న వాళ్ళకైతే వాళ్ళు మూడు నెలలకు ఒకసారి మూడు నెలల షుగర్ యావరేజ్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఆరు నెలలకు ఒకసారి కొలెస్ట్రాల్, కిడ్నీ ఫంక్షన్ చేయించాల్సి ఉంటుంది. సంవత్సరానికి ఒకసారి కాలేయం, కంటి నరం, కాళ్ళ నరం పరీక్షలు చేసుకుంటే వాళ్ళ జీవితకాలం షుగర్ ఉన్నా సరే వాళ్ళు ఆరోగ్యంగా జీవనం సాధించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా గడిపే అవకాశం ఉంటుంది. ఈ ప్రపంచ మధుమేహ దినోత్సవం సందర్భంగా ఎవరు వాళ్ళ మధుమేహాన్ని అశ్రద్ధ చేయకుండా అందరూ రెగ్యులర్గా ట్రీట్మెంట్ తీసుకుంటారని ఆశిస్తూ ధన్యవాదాలు. అందరూ వచ్చి షుగర్ చెక్స్ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారం, నేను doctor Venkat Bhavesh Alluvada, consultant doctor Mohan's diabetes speciality centre. మా సెంటర్లో వచ్చేసి మధుమేహానికి సంబంధించి అన్ని రకాల టెస్ట్ చేయబడతాయి, ఇంక్లూడింగ్ సి పెప్టైడ్, అంటే మన శరీరంలో ఎంతవరకు ఇన్సులిన్ ఉన్నది, అలాగే ఇతర అవయవాల టెస్ట్, కంటి నరం, కాళ్ళ నరం, కాలేయం పరీక్ష, కొలెస్ట్రాల్, గుండెకి సంబంధించిన పరీక్షలు మరియు ఇతర అవయవాల పరీక్షల టెస్టులు కూడా చేయబడతాయి. దాంతోపాటు మనకి టైప్ వన్ డయాబెటీస్ అంటే ఒకటో రకం డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఆటో యాంటీబాడీ టెస్ట్, ఇంకో రకం మో మోడీ టెస్ట్ అంటాం, అవి కూడా చేయబడతాయి. అలాగే మనం చేతితో ఇన్సులిన్ గుచ్చుకోకుండా, మన సూది గుచ్చుకోకుండా చేసే టెస్టులు అంటే కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటరింగ్స్, అంటే చిన్న స్టిక్కర్ లాగా ఉంటుంది, అది అంటించి ఒక పదిహేను రోజుల పాటు షుగర్ మానిటర్ చేసే వ్యవస్థ కూడా మా దగ్గర ఉన్నది. దీన్ని ఏమంటామంటే స్టేట్ ఆఫ్ ఆర్ట్ ఫెసిలిటీ అంటాం. అంటే ఏంటంటే డయాబెటీస్ సంబంధించి అన్ని రకాల అవయవాల గురించి అన్ని రకాల టెస్టులు with including doctor consultation, including foot ulcers examination and treatment, including footwears అన్నీ కూడా ఒకే ప్లేస్లో దొరికే సంస్థ అన్నమాట. అందరూ కాకినాడ ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.